ఇంకా మన గాయకులు చాలామంది ఉన్నారండి అక్కడ, అందరూ రావాల్సిందిగా కోరుకోం. గుర్రం కృష్ణ దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ లైటింగ్లో మాకేం కనిపించట్లేదు, ప్లీజ్. జానకిరామ్ గారు, పెద్దిశెట్టి సుబ్బారావు గారు గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇంకా మా ఆత్మీయులు ఎవరైనా ఉంటే సాయి మేస్టర్ గారు, అలాగే డి వెంకట్ గారు, కుమార్ గారు అందరినీ వేదిక మీదకి వచ్చి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనాల్సింది కోరుకున్నాం. అలాగే భాస్కర్ రెడ్డి గారు కూడా రండి సార్. భాస్కర్ రెడ్డి గారు.
ముందుగా నాగేశ్వరమ్మ గారిని ఘంటసాల మాస్టర్ గారి చిత్రపటానికి పూలమాల సమర్పించవలసిందిగా కోరుతున్నామండి. రండి శేషగిరిరావు గారు, సార్ రండి. అంజుస్వామి గారు ఇటు రండి అమ్మా, మీరు రండి, మీరు ఇద్దరు చేయండి. ఆవిడ ఏదో రెస్ట్ తీసుకుంటుంది. నాగేశ్వరమ్మ గారు, అంజుస్వామి గారు ఘంటసాల మాస్టర్ చిత్రపటానికి పూలమాల సమర్పిస్తున్నారు. అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని పురాణ సుబ్రహ్మణ్యం గారు ముందుగా జ్యోతిని వెలిగించవలసిందిగా కోరుతున్నామండి. ఆ తర్వాత రాజమండ్రి వాస్తవ్యులు శేషగిరిరావు గారు కూడా మరి జ్యోతిని వెలిగించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గోపాలరావు గారు, కృష్ణమోహన్ గారు, మీరు కూడా రండి సార్. అలాగే కోటేశ్వరరావు గారు, ఆర్గనైజర్ గారు, మీరు కూడా వెలిగించండి.
ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి పట్టుకొని వెలిగించండి. అందరూ పూలు సమర్పించవలసిందిగా కోరుతున్నామండి. వచ్చిన వాళ్ళు, వేదిక మీదకి వచ్చేసిన వాళ్ళందరూ ఘంటసాల మాస్టర్ గారికి పూలు సమర్పించండి.